రూప్ కుoద్ లో రహాస్యం ఎపిసోడ్ 10 writer Kavya. అవున్రా నిఖిల్ మాత్రమే కాదు. ఇప్పటి వరకు ఐదుగురు చనిపోయారు. పొద్దున్న చనిపోయిన నందగోపాల్ తో సహా అన్నాడు రిషి. నందగోపాల్ నీకెలా తెలుసు? అడిగాడు అవినాష్. ఈ పెంట్ హౌస్ లో జైరామ్ అనే వ్యక్తి రెంట్ కి ఉండేవాడు. ఆయన కోసం అప్పుడప్పుడు నందగోపాల్ గారు వస్తూ ఉండేవారు. అలా ఆయన రూప్ కుoద్ లో రహస్యాన్ని తెలుసుకోవడానికి వెళ్తా అంటే జైరామ్ గారు వద్దు అన్నారు. అయినా వినకుండా వెళ్ళారు. అసలక్కడికి వెళ్దాం అనుకున్న ప్రతి వారూ కనీసం నందాదేవి గుడి ఉన్న ఆల్మోరాని దాటి రూప్ కుంద్ లేక్ వరకు కూడా ఎవ్వరూ వెళ్ళలేకపోయారు. ఇద్దరు అయితే త్రిశూల్ లోనే చనిపోయారు. మన నిఖిల్ కూడా త్రిశూల్ నుండి ఆల్మోరా వెళ్ళే మార్గ మధ్యలో ఎద్దు దాడి చేయడం వలన చనిపోయాడు. నందగోపాల్ గారు ఒక్కరే ఆల్మోరా వెళ్ళగలిగారు. కానీ అక్కడేం తెలుసుకున్నారో మరి లేక్ దగ్గరికి వెళ్ళాలి అనే నిర్ణయాన్ని విరమించుకుని తిరుగు ప్రయాణం
అయ్యారు. అక్కడ విషయాలు అన్నీ తన మిత్రుడితో పంచుకోవడానికి ఢిల్లీ వచ్చినట్లు ఉన్నారు అని చెప్పాడు రిషి.
మరి ఆయన ఫ్రెండ్ జైరామ్ గారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ఈ పెంట్ హౌస్ ఎందుకు ఖాళీ చేశారు? అడిగాడు అవినాష్. ఆయన బ్యాంక్ ఎంప్లాయ్. కొత్త బ్రాంచ్ కి ట్రాన్స్ ఫర్ చేశారు. అది ఈ రూమ్ నుండి దూరం అని డైలీ ట్రావెలింగ్ చెయ్యలేక వన్ వీక్ ముందే ఖాళీ చేశారు అని చెప్పాడు రిషి. రిషి ఎంత చెప్పినా వినకుండా అన్వేష్ వాళ్ళు జైరామ్ ఇంటికి వెళ్ళారు. ఆయన వీళ్ళని చూసి ఎవరు బాబూ మీరు? అని అన్నాడు. ట్రైన్ లో నందగోపాల్ పరిచయం దగ్గర నుండి అతను చనిపోవడం వరకు జరిగింది చెప్పారు అన్వేష్ వాళ్ళు. లోపలికి రండి అన్నాడు జైరామ్ గారు. మీకు నందగోపాల్ గారు ఏ విషయాలైనా చెప్పారా? అడిగాడు అన్వేష్. చెప్పాడు అని అన్నారు ఆయన. ఏం చెప్పారు? దీని వెనక ఎవరున్నారు? ఆర్మీ ఆఫీసర్ అయిన ఆయనే వెనకడుగు వేశారంటే దీని వెనక ఎవరైనా పెద్ద పొలిటీషియన్ ఉన్నారా? తన అనుమానాన్ని ఆతృతగా తెలిపాడు అన్వేష్. జైరామ్ గారు చిన్నగా నవ్వి నందగోపాల్ కూడా నీలాగే అనుకున్నాడు. కానీ అక్కడ గుడి మూయడానికి వెనుక ఏ పొలిటీషియన్ ప్రమేయం లేదు అని ఫోన్ లో చెప్పాడు. మరి కారణం? అడిగాడు అన్వేష్. నందగోపాల్ వాళ్ళది కూడా హైదరాబాద్. తనూ నీలాగే హైదరాబాద్ నుండి బయలుదేరాడు. నువ్వు చెప్పావే ఇందాక ట్రైన్ కి ఎద్దులు ఎదురు వచ్చాయి తనకి కూడా సేమ్ ఇలానే ఎద్దులు ట్రైన్ కి ఎదురు వచ్చాయి అని అన్నాడు జైరామ్. అప్పుడు అన్వేష్ ఏదో అనబోతుంటే నందగోపాల్ కూడా నీకులానే అవి వాటి ఆహార సమయం అని అనుకున్నాడు. తరువాత త్రిశూల్ లో కూడా దాడి చేశాయట. ఎలాగో తప్పించుకున్నాడు. తను వెళ్ళే ప్రతి చోటా ఆ ఎద్దులే తనకి ఆటంకాన్ని కలిగించాయి. కానీ ఎలాగో ఆల్మోరా చేరుకున్నాడు. అక్కడ తెలిసిందట తనకి అసలు రహస్యం. అందుకే ఇంక లేక్ దగ్గరికి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నా హైదరాబాద్ వెళ్ళిపోతున్నా అన్నాడు అని చెప్పాడు జైరామ్. మరి హైదరాబాద్ నుండి మీ దగ్గరికి మళ్ళీ ఎందుకు వచ్చారు? ముందే మీ దగ్గరికి ఎందుకు రాలేదు? అడిగింది సులోచన.
వాడు తిరిగి వెనక్కి రావాలనుకున్నప్పుడు నేను బ్యాంక్ పనిమీద కేరళ క్యాంప్లో ఉన్నా. అందుకే నేను రాగానే నా దగ్గరికి వద్దామని బయల్దేరాడు. కానీ. ఆఖరికి ఆ ఎద్దు అడ్డం రావడం వల్లనే నందగోపాల్ కార్ డ్రైవర్ దాన్ని తప్పించబోయి ఇంకో కార్ని గుద్ది అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇంతకీ ఆ ఎద్దులకీ ఈ రహస్యంకీ సంబంధమేంటి? అడిగాడు అన్వేష్. 12 సంవత్సరాల క్రితం ఆల్మోరాకి ఒక టూరిస్ట్ వచ్చాడు. అతను అక్కడి రైతులతో రోజూ పంటలు, ఎరువులు, పశువులు, వాటి ఆరోగ్యం, ఎటువంటి ఆహారం మంచిది అనే వాటి గురించి మాట్లాడుతూ ఉండేవాడట. నాకు ఈ ఊరు బాగా నచ్చింది. కొన్నాళ్ళు ఉండాలనుంది అని ఒక రైతు ఇంటిలో ఒక వాటాలో కొన్ని రోజులు అద్దెకి ఉంటాను అని అడిగాడట. ఆ రైతు సరే అని ఇల్లు అద్దెకి ఇచ్చాడు. ఆ టూరిస్ట్ ప్రతిరోజూ నందాదేవి గుడికి, రూప్ కుంద్ లేక్ కి వెళ్ళి వస్తూ ఉండేవాడట. జయరాం గారి మాటలకి బ్రేక్ ఇస్తూ నందగోపాల్ గారు గీసుకున్న చిత్రాల్లో రైతు చిత్రం ఆ రైతుదేనా? అడిగింది సులోచన. అవును అని తల ఊపి ఆ టూరిస్ట్ ప్రతిరోజూ రాత్రి రూప్ కుంద్ లేక్ కి వెళ్ళడం గమనించాడు ఆ రైతు. ఇతను ప్రతిరోజూ రాత్రి సమయంలో రూప్ కుంద్ లేక్ దగ్గర ఏం చేస్తాడు? అతనక్కడికి ఎందుకు వెళ్తున్నట్లు? అనే అనుమానంతో ఒకరోజు అతన్ని ఫాలో చేయగా ఆ టూరిస్ట్ రూప్ కుంద్ లేక్ దగ్గర ఏవో క్షుద్ర పూజలు చేయడం చూశాడు. క్షుద్ర పూజలా? అంది త్రిలోచన. అవును అతను ఉదయం పూట ప్యాంట్ షర్ట్ వేసుకుని మంచికి మారుపేరుగా ఉండే ఆ టూరిస్ట్ రాత్రుళ్ళు ఒక స్వామీజీలా కాషాయరంగు బట్టలు ఏవో ధరించి క్షుద్ర పూజలు చేస్తుండడం ఆ రైతుని చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ రైతు భయం భయంగా ఇంటికి పరుగులు తీశాడు. ఉదయాన్నే తనతో ఎంతో చక్కగా మాట్లాడుతున్న ఆ టూరిస్ట్ ని చూసి ఆ రైతుకి ఏమీ అర్ధం కాలేదు. అలా ఒక 3 రోజుల పాటు ఆ టూరిస్ట్ ని రాత్రుళ్ళు ఫాలో అయ్యాడట. ఇక ఉండబట్టలేక ఆ టూరిస్ట్ రోజూలానే రాత్రి లేక్ దగ్గరికి వెళ్ళే సమయానికి అతన్ని ఆపి అసలు ఈ ఊరు ఎందుకొచ్చావ్? ఎవరు నువ్వు? అని అడిగాడట ఆ టూరిస్ట్ ని. ఆ టూరిస్ట్ మొహంలోని హావభావాలను మార్చి ఓహ్ తెలిసిపోయిందా? చూసేశావా? అని పళ్ళు నూరుతూ అన్నాడు. ఆ రైతు భయపడలేదు. సమాధానం చెప్పు అన్నాడు. బాగా సరదా పడుతున్నావ్. చెప్తాను విను. రోజూ మీ పొలాల చుట్టూ, నీ ఇంటి చుట్టూ, ముఖ్యంగా నీ ముద్దుల నంది, అదే నీ ప్రియాతి ప్రియమైన ఎద్దు, దాని చుట్టూ ఊరికే తిరుగుతున్నాను అనుకున్నావా? మీ ఊరిలో కొంతమంది కలిసి పెంచుకుంటున్న క్యాటిల్ ఫామ్ ఉన్న ఏరియా ల్యాండ్ లో మైన్స్ ఉన్నాయి. వాటి కోసం ఆ ల్యాండ్ ఇచ్చేయమని ముందుగా మీ ఊరి ఎమ్మెల్యేని అడిగారు మా వాళ్ళు. కలికాలంలో ధర్మచక్రవర్తిలాగా ససేమిరా అన్నాడు. అందుకే నేను రంగంలోకి దిగాను.
నీ ఎద్దు ఆరోగ్యం క్షీణించడానికి నువ్వు అనుకున్నట్లు అది సరిగా మేత మేయకపోవడమే. కానీ దానికి ఆకలి వేయకపోవడానికి కారణం నేను మంత్రించి దానికి ఇచ్చే ఆహారం. ఒక్క నీ ఎద్దు మాత్రమే కాదు, ఆ ఫామ్లో ఉన్న ఏ ఎద్దుని, ఆ క్యాటిల్ ఫామ్లో ఉన్న ఏ ఎద్దుని బతకనివ్వను అని అన్నాడు అతను. ఆ రైతుకి కోపం వచ్చి ఆ టూరిస్ట్ పీక పట్టుకున్నాడు. ఆ టూరిస్ట్కి కోపం వచ్చి ఆ రైతుని చెంప మీద బలంగా కొట్టాడు. ఆ టూరిస్ట్ కొట్టిన దెబ్బకు రైతు స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహ తప్పిన రైతుని భుజాన వేసుకుని లేక్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ చల్లని ప్రదేశంలో చితిమంట ఏర్పాటు చేసి ఆ చితిమంటపై ఆ రైతుకి స్పృహ వచ్చేలోగా అతని ప్రాణాలు పంచభూతాల్లో కలిపేశాడు. మనుషుల కన్నా మూగజీవాలకే విశ్వాసం ఎక్కువ అంటారుగా, అది ఆ ఎద్దు నిరూపించింది. ఆ టూరిస్ట్ తన యజమానిని భుజాన వేసుకుని వెళ్ళడం చూసిన ఎద్దు ఆ టూరిస్ట్ వెనకే రూప్కుంద్ లేక్ వరకు వెళ్ళింది. తన యజమానిని ఆ టూరిస్ట్ చంపడం తన కళ్ళారా చూసిన ఎద్దు కన్నీరు పెట్టింది. కొంచెం సేపటికి తన కన్నీరు క్రోధంగా మారింది. తనని ఎవరూ చూడట్లేదు అనుకున్న ఆ టూరిస్ట్ తనని ఎద్దు గమనించడం చూసి ఎద్దుపై దాడికి సిద్ధం అయ్యాడు. ఆ ఎద్దు అతనిపై ఎదురుదాడి చేసి అతన్ని హతమార్చింది. అతను చనిపోయాడు అని అనుకుని రొప్పుతూ గుడిదాకా వచ్చి అక్కడ దైవ సన్నిధిలో తన యజమాని చావుని జీర్ణించుకోలేక ఆ జగన్మాత దగ్గర తన బాధను కన్నీటి రూపంలో తెలుపుకుంటూ అక్కడే చాలాసేపు ఉంది. ఎద్దు తనపై దాడి చేయడం వల్ల ఆ టూరిస్ట్ అహం దెబ్బతిని ఎద్దు కోసం ఆ రైతు ఇంటికి తిరిగి ప్రయాణం పట్టిన టూరిస్టుకు ఎద్దు గుడి దగ్గర కనపడడంతో ఆవేశంతో ఆ టూరిస్ట్కి దాన్ని చంపేయాలని ఆలోచన వచ్చింది. అతనిలోని ఆవేశం విచక్షణ, మానవత్వాన్ని నశింపజేసి ఆ ఎద్దుని గుడి ఆవరణలోనే అతి కిరాతకంగా ముందుగా కొమ్ములను విరిచి మూపురంపై, గిట్టలపై కత్తితో దాడి చేసి దాని శరీరం నుండి తోకను వేరు చేసి ఆ మూగజీవాన్ని నానా హింసలు పెట్టి ఆ అర్ధనారీశ్వరుల ప్రథమ గణం అయినటువంటి నందీశ్వరుడు రూపం అయిన ఎద్దును ఆ దేవుని చెంతకు పంపేశాడు. ఈ సంఘటన తెల్లవారుజామున జరగటం వలన గుడికి వచ్చిన పూజారి కంట్లో ఈ దృశ్యం పడి ఆ టూరిస్ట్ దృష్టి తన మీద పడేలోపు ఊరి జనాన్ని తీసుకొచ్చి ఆ టూరిస్ట్ని ఎద్దుని చంపిన చోటే సజీవ దహనం చేసి గుడిని మూసేశారట. అతని శవాన్ని మాత్రం రూప్కుంద్ లేక్ దగ్గర పూడ్చారట అని చెప్పడం ముగించాడు జయరాం. అంటే చనిపోయిన ఎద్దు, రైతు ఆత్మలయ్యారా అంది సులోచన. అవును అన్నట్లుగా తల ఊపి, మీ జనరేషన్ వాళ్ళు ఇలాంటివి నమ్మకపోవచ్చు, కానీ నా స్నేహితుల్లా మీరు బలి అవ్వకండి అని చెప్పాడు జయరాం. సరే అన్నట్లుగా తల ఊపి బయటికి వచ్చేశారు నలుగురు. ఇప్పుడేం చేద్దాం అంది సులోచన. అన్వేష్ రిషికి ఫోన్ చేసి నిఖిల్ పోస్ట్మార్టం రిపోర్ట్స్ కావాలి అన్నాడు. నువ్వు ఆ జయరాం చెప్పింది నమ్మట్లేదా అడిగింది త్రిలోచన. ఇంకా ఉంది. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్.